రే ఆటలాడకురా, ఏడిపించకురా, నీ కాళ్ళు పట్టుకుంటా లేవరా. రే రే.
ఒరే వసంత్, ఏడుస్తున్నావా? నిన్నేరా అడుగుతున్నది.
మనసు బాలేదు నాన్న.
ముందు చెప్పాడు.
ప్రతిభ ఉంది కదా ప్రతిభ, తన్ని నేను లవ్ చేస్తున్నాను నాన్న. తన్నే పెళ్లి చేసుకుంటాను నాన్న.
పళ్ళు రాలగొడతాను ఎద్దావా. పెళ్లి కావాల్సి వచ్చిందా పెళ్లి? నీ వయసేంట్రా? నోరు మూసుకుని పైకిరా.
మీ పెద్దోళ్ళున్నారే, మా చిన్నోళ్ళని అస్సలు అర్థం చేసుకోరు. నేను తన్నే పెళ్లి చేసుకుంటాను. తను లేకుండా నేను బ్రతకలేను నాన్న.
సరేరా, ఇంతకీ వాళ్ళు మనవాళ్ళేనా?
కాదు నాన్న, తను మలయాళీ హిందూ.
మలయాళీ హిందువా? సర్లే, సమయం వచ్చినప్పుడు మాట్లాడతాను.
కానీ తను నన్ను ఒప్పుకోదు నాన్న.
ఏంట్రా వసంత్, నీకేం తక్కువరా? తను ఎందుకు ఒప్పుకోదు?
నేను కాలేజీలో తనతో పాటు ఇంకో అమ్మాయిని కూడా లవ్ చేస్తున్నానని తనకి తెలిసిపోయింది నాన్న.
సన్నాసదవా. ఛే, నిన్ను కాదురా, నీలాంటి వాళ్ళని పెంచి పెద్ద చేసిన మమ్మల్ని అనాలి. ఎలా పుట్టాడే ఈడు?
ఒక మెంటలోడుకు పుట్టినా ఇంకో మెంటలోడు. తొందరగా వంట చేసి ఆఫీసుకి తగలబడండి.
నువ్వు వెళ్ళు. ఒరే వసంత్, నీకే ఫోను.
హలో,
అరే వసంత్, తొందరగా రా, గ్రూప్ స్టడీస్ చేద్దాం.
ఎక్కడ ప్లాన్ చేశారో చెప్పరా?
రే మా ఇంట్లోనే రా, ఎవరు లేరు, తొందరగా రా.
గాజీగాడికి, సూరిగాడికి, మోహన్ గాడికి అందరికీ చెప్పరా?
అందరూ వస్తున్నారు రా, నువ్వు త్వరగా వచ్చేసావరా ఎదవా.
రే మోహన్ ఆగ్రా.
అన్నా సాల్ట్ చిప్స్ ఇవ్వండి.
ఇంకా
టక్కునిచ్చేసారే. ఇంకేంట్రా?
వేరే ఇంకేంటంటే
అన్నా ఆ పొడుగు చిప్స్ కూడా ఇవ్వా.
ఇంకేంటి?
అంతే. ఎంతైంది? అబ్బా అడుగు వస్తున్నాడు.
రారా బండనాయలా.
రే మ్యాటర్ ఓకేనా?
రేయ్ వెళ్ళి అడగరా.
నేనెందుకు అడగడం, నువ్వే అడగొచ్చుగా.
రే సుభాష్ గాడు ఇల్లు ఇస్తున్నాడు, మేమందరం డబ్బులు వేసుకున్నాం, నువ్వేం ఇస్తున్నారా? నోరు మూసుకుని వెళ్ళి అడుగు, లేకపోతే డబ్బులు.
నేనే అడుగుతాను.
రండ్రా రండి.
అడగరా భీమ్ బాయ్.
Sir sir bro.
ఏంటయ్యా ఏం కావాలి?
అమ్మ బాబాయ్. అరే మీరెవరైనా ఈ సినిమా చూసారా? భయంకరమైన ఆడదిరా, చాలా జాగ్రత్తగా ఉండాలి దీంతో. ఏమైనా
అడగరా.
చెప్పండి అయ్యా, ఏం కావాలి?
తేడా వస్తే వేసేస్తుందిరా, చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకే నేను ఆంటీ ముందు పంపించాను.
రెస్ట్ ఆఫ్ మైండ్ ఉందా ఆంటీ?
అరే ఆంటీ చాలా ముదుర్రా, నేనే తీసుకునేవాడిని, నన్ను కనిపెట్టేస్తుందని ఆంటీ పంపించా.
ఒకటేనా?
Super bad.
తీస్తుంది తీస్తుంది ఇచ్చేస్తుందిరా.
ఇంకా ఏమన్నా కావాలా?
రే మీరింట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు అడిగారు కదరా.
రేపు పంటనాయరా, ఆంటీకి అర్థమయ్యేలా అడుగు. టెన్షన్తో చంపుతున్నాడు రా.
మేడం మేము కంబైన్ స్టడీస్ చేస్తుంటాం, సైన్స్ గ్రూపే.
ఆ?
అందులో బాటనీ జువాలజీ కూడా ఉంటుంది.
ఆ. ఓకే.
మీకు తెలుసు కదా, ఇవన్నీ ఇప్పుడు స్కూల్లోనే నేర్పించేస్తున్నారు. కంబైన్ స్టడీస్ అంటే మీకు అర్థమైపోయి ఉంటుంది. కంబైన్ స్టడీస్
ఆ?
అది ఎడ్యుకేషన్కి హెల్ప్ అయ్యేది, లైఫ్కి హెల్ప్ అయ్యేది. మ్యాటర్ సినిమాలు కావాలి మేడం.
హ.
ఇందులో సీన్లు బాగుంటాయా మేడం?
అన్ని సినిమాల్లోనూ ఒకే సీన్రా బాబు.
ఎంత?
నూట యాభై ఇయ్యి.
మాకు ఫుల్ డే అక్కర్లేదు.
యాభై రూపాయలు ఇయ్యి.
రే ఇవ్వండిరా ఇవ్వండిరా ఇవ్వండిరా. ఇదిగో తీసుకోరా. సరే.
ఒరే అబ్బాయి, జీవితంలో భయపడచ్చు కానీ సిగ్గుపడకూడదు, అర్థమైందా?
Thanks అక్క.
అక్క అన్నావంటే తోలు ఒలిచేస్తా.
అరే రండ్రా వెళ్దాం.
Welcome.
ఒరేయ్ బయటకు వస్తావా రావా రాస్కెల్? రారా
నానా ఇంకా అవ్వలేదు నానా.
దరిద్రుడా. సర్లే గాని తాళం వేసి ఆ తాళం చే పక్కింట్లో ఇచ్చేళ్ళు.
నీకనే లేని సముద్రం. ఆంటీ తాళం చేతులు ఆంటీ.
ఆ స్టాండ్కి తగిలించు.
మీకు చాలా బద్ధకం ఆంటీ.
నోరు మూసుకుని పోరా.
సిడి వచ్చేసాక, సిస్టమ్ ఆన్ చేశాక, mind block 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 mind block. మస్తు సినిమా చూసినాక మైండ్ బ్లాక్. ఉరికే వయసుని ఆపుట తరమా, మదనడుగురి మదిలో చేరి పరిగెడుతుంటే ఆగనగలవా?
ఆంటీ, సుభాష్ గారు ఇంట్లో లేడా?
వాడు స్కూల్కి వెళ్ళాడయ్యా.
అయితే మేము కూడా స్కూల్కి వెళ్ళి వస్తాం. రండ్రా రండ్రా. హాయ్ రా మామా.
హాయ్ మామా.
హాయ్ రా.
అన్నీ తెచ్చిండ్రా?
కావాల్సినవన్నీ తీసుకున్నాం రా.
ఎందుకురా అరుస్తున్నా?
అరే ఆ ఐటమ్ ఎక్కడరా?